V News Telangana news కి స్వాగతం. తక్షణమే బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ కి క్షమాపణ చెప్పాలని ఓయూ విద్యార్థి నాయకులు డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా స్పీకర్ పై కాగితాలు చింపి విసరడాన్ని నిరసిస్తూ ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ భూభారతి బిల్లును తీసుకొచ్చిన సందర్భంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక దళిత స్పీకర్ పై భూభారతికి సంబంధించిన పేపర్లు చించివేసి విసరడం సరికాదన్నారు. ఇప్పటికైనా టీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు అగ్రవర్ణ దురహంకార ధోరణికి వదిలిపెట్టాలన్నారు. తక్షణమే పాడి కౌశిక్ రెడ్డి అసెంబ్లీ స్పీకర్ కు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తక్షణమే పాడి కౌశిక్ రెడ్డి పైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర గవర్నర్ ను కలిసి ఫిర్యాదు చేయనున్నట్లుగా తెలిపారు.
Osmania University Telangana Democratic Student Forum state ప్రెసిడెంట్ని. కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో రావాలని పోరాటం చేసిన వ్యక్తిని. ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో పాడి కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి వాని అహంకార దూర ధోరణి ఇంకా వాళ్ళకి తగ్గట్లేదు. వాళ్ళని ఏం చేయాలనేది మేము గవర్నర్ గారికి చెప్తాం. పాడి కౌశిక్ రెడ్డి, నీకెందుకు అంత అహంకారం? మా మీ పార్టీ ఉన్నప్పుడు ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వకుండా మా దళిత స్పీకర్ని పేపర్ల పేపర్లతోటి కొడతారా మీరు? ఏమనుకుంటున్నారు మీరు? టీఆర్ఎస్ పార్టీ మీరు అతి కొద్ది రోజుల్లో ఇక మీరు భూతా భూస్థాపితం చేస్తామని మేము కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, ఓయూజేఏసీ నాయకులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మీరు పాడి కౌశిక్ రెడ్డి మా దళిత స్పీకర్ని వెంటనే మీరు క్షమాపణ చెప్పకుంటే మిమ్మల్ని తప్పకుండా గవర్నర్ని కలిసి మేము బర్తరఫ్ చేయాలని మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
లో గొప్పగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక దళిత నాయకుడిని, దళిత ఎమ్మెల్యేను శాసనసభ స్పీకర్గా ఎన్నుకోవడం చాలా గొప్పగా విషయం. అట్లాంటి స్పీకర్ పోడియంలో ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో భూమాత కార్యక్రమాన్ని ఆప్షన్ పై చర్చా వేదికలో ఒక దళిత స్పీకర్ పై అగ్రకుల బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాడి కౌశిక్ రెడ్డి పేపర్లు విసేయడం చాలా దుర్మార్గ చర్య. ఈ చర్యని ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నుంచి ఖండిస్తా ఉన్నాం. ఖబర్దార్ పాడి కౌశిక్ రెడ్డి, వెంటనే నువ్వు దళిత స్పీకర్ వంటి నాయకునికి క్షమాపణ చెప్పాలి. లేదంటే మేము త్వరలో ఉస్మానియా జేఏసీ నుంచి గవర్నర్ కలిసి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల శాసనసభ సభ్యత్వాన్ని మొత్తం రద్దు చేయని మెమోరాండం ఇస్తాం. ఒక దళిత స్పీకర్ పై బీఆర్ఎస్ పార్టీ అహంకార కుటుంబం చేయడం దుర్మార్గం చర్య. మీరు అసెంబ్లీ శాసన నియమాలు ఉల్లంఘించి ఒక స్పీకర్ పై పొడలు పోవడం చాలా దూరం చర్చం. ఈ విషయంపై మేము ఉస్మాన్ చేసి ఖండిస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ నాయకులు వెంటనే స్పీకర్ కి క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో భూభారతి బిల్లును తీసుకొచ్చిన సందర్భంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక దళిత స్పీకర్ అయినటువంటి దళిత నాయకుని పైన ఈరోజు పేపర్లు చించివేసి, అదే భూభారతికి సంబంధించినటువంటి పేపర్లన్నింటిని కూడా చించివేసి మొఖాన ఇసిరివేయడం జరిగింది. ఈ యొక్క ఈ దుశ్చర్య అనేది ఖచ్చితంగా ఈ అగ్రవర్ణాల యొక్క దురంకార చర్య అని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నుంచి విద్యార్థి లోకంగా మేము తెలియజేస్తున్నాం. ఖబర్దార్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలారా, అగ్రవర్ణ దురంకార చర్యల్ని ఇప్పటికైనా మానుకోండి అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. లేనట్లయితే ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సమాజం అంతా కలిసి మిమ్మల్ని తరిమి కొడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్పీకర్ పైన మీరు ఏ విధంగా దురంకార చర్యలకు పాల్పడ్డారో అదే విధంగా మీ యొక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి, క్షమాపణ చెప్పనట్లయితే మిమ్మల్ని అందరినీ కూడా అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేస్తూ శాశ్వతంగా ఐదు సంవత్సరాలు కూడా మీ యొక్క సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము గవర్నర్ కూడా మేము వివరణ ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.